razakar సినిమా ఇప్పుడు థియేటర్లో బాగానే ఆడేస్తుంది. సినిమా చూసిన వారంతా కూడా బరువెక్కిన గుండెతో బయటకు వస్తున్నారు. ఇంతటి దారుణాలు జరిగాయా, ఇంతటి హత్యాకాండలు జరిగాయా అని తమ తమ చరిత్రను తెలుసుకుని ఆశ్చర్యపోతున్నారు. ఆ మారణకాండను చూసి ఇప్పుడు చలించిపోతున్నారు. అప్పటి ప్రజలు ఎన్ని కష్టాలు పడ్డారో అని తలుచుకుంటున్నారు. ఇలా razakar సినిమా మీద పాజిటివ్ కామెంట్లు కనిపిస్తున్నాయి. అదే సమయంలో ఈ మూవీని ఒక కోణంలోనే చూపించారని అవాస్తవాలు అంటూ మరో వర్గం కామెంట్లు చేస్తున్నాయి. ఇదిలా ఉంటే ఇండస్ట్రీ తరపు నుంచి పెద్దలెవరూ కూడా ఈ సినిమాను చూసినట్టుగా కనిపించడం లేదు. ఏ ఒక్కరూ కూడా razakar movie మీద స్పందించలేదు. కానీ యాంకర్ సుమ మాత్రం ఈ చిత్రాన్ని చూసినట్టుగా చెప్పుకొచ్చింది. సోషల్ మీడియా వేదికగా తన అభిప్రాయాన్ని, రివ్యూను చెప్పేసింది. ఇక సుమ వేసిన ట్వీట్కు హీరోయిన్ వేదిక కూడా రిప్లై ఇచ్చింది. razakar movie చూశాను. ఆ ఘటనలు చూసి నా గుండె ముక్కలైంది. హైదరాబాద్ సంస్థాన స్వాతంత్ర పోరాటాన్ని చక్కగా చూపించారు. ఇలాంటి సినిమాను తీసిన దర్శక నిర్మాతలకు హ్యాట్స్ ఆఫ్. అనసూయ, ప్రేమ, ఇంద్రజ, బాబీ సింహ, వేదిక ఇలా అందరూ అద్భుతంగా నటించారు అని సుమ ట్వీట్ వేసింది. ఈ ట్వీట్ మీద వేదిక స్పందిస్తూ thank you సుమ అని రిప్లై ఇచ్చింది. razakar మూవీకి భారీగా ఖర్చు పెట్టారని తెలిసిందే. 3 రెట్ల బడ్జెట్ పెరిగిందట. అయినా బడ్జెట్ గురించి కాకుండా క్వాలిటీ గురించి దర్శక నిర్మాతలు వెనకడుగు వేయలేదట. సినిమాలోని భారీతనం అందరినీ ఆకట్టుకుంటుందన్న సంగతి తెలిసిందే.